ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో పాత క్రొత్త సంవత్సరాల విశేషాలను తెలుసుకుందాం. ఈరోజు డిసెంబర్ 31, 2024, అంటే 2024కి చివరి రోజు. మరికొన్ని గంటల్లో ఈ చివరి రోజు కూడా కరిగిపోయి 2025 జనవరి 1 నూతన సంవత్సరం ఆరంభమవుతుంది. ఇక్కడ నూతన సంవత్సరము అంటే ఆంగ్ల నూతన సంవత్సరం. అంటే ప్రపంచవ్యాప్తంగా రోమన్స్ క్యాలెండర్ ప్రకారం మనం విశ్వవ్యాప్తంగా అవలంబిస్తున్న సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు. మరి మన భారతదేశంలో తీసుకుంటే ప్రతి రాష్ట్రానికి కూడా ప్రత్యేకమైన నూతన సంవత్సరాలు ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఉగాది, చైత్రం నుంచి పాల్గొనం వరకు. అయితే ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క నూతన సంవత్సర విశేషాలను మనం కూడా జరుపుకోవాలి. అయితే ఏం చేయాలి? నూతన సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సరాన్ని ఎలా మనం ఆస్వాదించాలి? గడిచిపోయిన సంవత్సరాన్ని ఎలా మనం జ్ఞాపకంలో నెమరు వేసుకోవాలి అని విశేషాలను ఒకసారి చూద్దాం. మరి ఇప్పుడు మనం తీసుకుంటే దేశవ్యాప్తంగా ఇదే సమయంలో యువత అంతా కూడా చాలా ఉత్సాహము అనే దానికంటే అదొక రకమైన వేలం వెర్రేమో అనిపిస్తుంది నాకు. ఇదే సమయంలో దేశవ్యాప్తంగా యూత్ అంతా కూడా విర్రవీగి విచ్చలవిడిగా తిరిగి అల్ల కల్లోలం చేస్తారేమో అనే విధంగా ఉంటుంది. మరి అది మనకి అవసరం లేదు. ఎందుకంటే మనది ఒక సంస్కృతిపరమైన దేశం, విలువలతో కూడుకున్న దేశం. మన దేశంలో మంచి చెడులను వేరు చేసే అవకాశం కల దేశం.
మరి అలాంటి భారతదేశంలో సనాతనమైన ధర్మాన్ని, అంటే ఏదో మూఢనమ్మకాలతో కూడుకున్న విషయాలు కాదండి. సనాతన ధర్మం అంటే గౌరవం ఇచ్చిపుచ్చుకోవడం కానీ, పెద్దలను గౌరవించడం కానీ, ఏదైనా ముఖ్యమైన పండగల్ని ఒక విశేషపూరితంగా చేయడం కానీ, దీన్ని సనాతన ధర్మం. ధర్మాన్ని పాటించాలి. ధర్మో రక్షిత రక్షిత. ధర్మాన్ని రక్షిస్తే మనల్ని అది రక్షిస్తుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే నేటి యువత పెడద్రోవలోకి వెళుతుంది, పాశ్చాత్య సంస్కృతిని అవలంబిస్తుంది. ఏంటి పాశ్చాత్య సంస్కృతి? పాశ్చాత్యులు అంటే ఈ వెస్ట్రన్ కంట్రీస్ని మనం తీసుకుంటే, ముఖ్యంగా ఈ విదేశీని తీసుకుంటే ఫారెన్ కంట్రీస్, వారి సంస్కృతి వేరుగా ఉంటుంది. అక్కడ వాతావరణానికి కానీ, అక్కడున్న పరిస్థితులకు కానీ, అక్కడున్న భౌగోళిక స్థితిగతులను బట్టి కానీ వారి యొక్క జరుపుకునే విధానం వేరుగా ఉంటుంది. అది మనం అవలంబించడం చాలా తప్పుగానే ఖచ్చితంగా భావించవచ్చు. ఏం చేస్తున్నారు నేటి యువత? 31 రాగానే సాయంత్రం నుండి రాత్రి 12 గంటల వరకు అసలు ఏం చేస్తారో తెలియదు. విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటారు. బైకులకి సైలెన్స్లు తీసిస్తుంటారు. పెద్ద శబ్దాలు, శబ్ద కాలుష్యాన్ని కలిగిస్తూ ఉంటారు. మందు విందు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఎక్కడ చూసినా కేకులు కట్ చేస్తూ ఉంటారు. ఇది మరి ఏ సంస్కృతి ఒకసారి ఆలోచించండి. రాత్రి 12 అవ్వగానే ఒక్కసారి happy new year, happy new year, happy new year అని పెద్ద గగ్గోలు పెట్టి చాలా ప్రజలందరినీ కూడా ఆందోళన కలిగించే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు, ముఖ్యంగా యువత. మరి యువత నేర్చుకోవాలి, మన విలువలు, మన సంస్కృతి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనం తప్పనిసరిగా మనం నూతన సంవత్సరాన్ని ఆస్వాదిద్దాం. నూతన సంవత్సరానికి ఆస్వాదించడానికి అర్ధరాత్రి అవసరం లేదండి మనకి. 12 గంటలు అవగానే అక్కడి నుంచే నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది అనుకోవడం ప్రాచ్య సంస్కృతి మనకు కాదు. సూర్యోదయం మనకి జనవరి 1 సూర్యోదయానికి స్వాగతం పలకాలి కొత్త సంవత్సరానికి. అది కాకుండా మరి మనం ఏం చేస్తున్నాం?
అర్ధరాత్రి 1 గంట 12 1 గంట ప్రాంతంలో కనీసం ముఖం కూడా కడుక్కోకుండా కేకులు కట్ చేయడం కానీ, బిర్యానీ తినడం కానీ, హింసాపూరితమైన వాతావరణం సృష్టించడం కానీ, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన విషయాలు. ఈ సమయంలో ఎంతోమంది యువత కూడా గొడవలు పడడం, కొట్లాడుకోవడం, హత్యలు చేసుకోవడం, మాదక ద్రవ్యాలు ఉపయోగించడం, డ్రగ్స్ ఇలాంటివన్నీ కూడా ఈ సమయంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎక్కడ చూసుకున్న బార్లన్నీ కూడా కిటకిటలాడుతూ ఉంటాయి. ఏమిటండి ఈ సంస్కృతి? మరి నూతన సంవత్సరానికి స్వాగతం ఇలాగైనా పలుకుతాం మనం? నూతన సంవత్సరం పక్కన పెట్టండి, మరి సంవత్సరం చివరి రోజు కరిగిపోతుంది సంవత్సరం. మనిషి ఆయురార్థం కరిగిపోతూ ఉండి చివర రోజులు గడుపుతున్న సమయంలో కుటుంబ సమేతం అంతా కూడా ఆనందంగా ఉంటారండి? ఒకసారి ఆలోచించండి. కొంచెం విచారంగా, చాలా బాధపడుతూ అని ఉంటాం. అంటే జాతస్య మరణం ధ్రువం, పుట్టినవాడు గిట్టక తప్పదు. సంవత్సరాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మన ప్రవర్తన ఎప్పుడైతే డిసెంబర్ 31ని ఆ సంవత్సరం గడిచిపోతుందో కొంచెం మనం బాధపడాలి. కానీ దానికి ఏం చేస్తున్నాం? విపరీతమైన వేలం వెర్రి, ఉన్మాదముతో కూడుకున్నటువంటి, అది ఉత్సాహమనాలో ఉన్మాదమనాలో తెలియదు కానీ యువతంతా అలాగే ప్రవర్తిస్తున్నారు. ముఖ్యంగా యువత. మరి యువతని నియంత్రించే పెద్దవారు లేకపోవడం, విలువలు కోల్పోవడమే ప్రధాన కారణం. మరి నా చిన్నప్పుడు రోజుల్లో ఒకసారి 30-35 సంవత్సరాలని వెనక్కి వెళితే చాలా విలువలతో కూడుకున్న వాతావరణం, పెద్దల భయభక్తులతో ఉన్న వాతావరణం ఉండేది. ఎక్కడ ఏ సమస్యలను వచ్చేవి కాదు. మానవత్వం ఒక నిలబడుతూ ఉండేదన్నమాట. మరి నేటి కాలంలో ఈ సాంకేతిక పరిజ్ఞానం, పాశ్చాత్య సంస్కృతి మూలంగా విలువలన్నీ కూడా కనుమరుగైపోయాయి. చేస్తున్న ప్రతీది కూడా గొప్పగా భావించుకుంటుంటారు. చెత్త పనిని గొప్పగా భావించుకోవడం ఎంతవరకు సమంజసం ఆలోచించండి. ఆ చెత్త పనులు ఏంటంటే విచ్చలవిడిగా తిరగడం, ఆడామగా తేడా లేకుండా ఉండడం, మందు విందుతో చెలరేగిపోవడం, మత్తు పానీయాలతో వెర్రవేగడం, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన విషయాలు. సంవత్సరం గడిచిందంటే మనం ఈ సంవత్సరం అంతా ఏం చేసాం, ఏం పొరపాట్లు చేసాం, అవన్నీ కూడా నెమరు వేసుకోవాలి. తీపి గుర్తులను ఒక్కసారి జ్ఞాపకంగా గుర్తించుకొని పదిలపరుచుకొని వచ్చే సంవత్సరానికి దాన్ని అభివృద్ధిపరచాలి. మనం చేస్తున్న తప్పులు, బాధలు, అదేవిధంగా తెలుసో తెలియక చేస్తున్నటువంటి పొరపాట్లు, ఇవన్నీ కూడా ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకొని మరలా అలాంటి పొరపాటు జరగకుండా మనం చూడాలి. కాబట్టి ఈ సమయంలో యువత కానీ పెద్దవారు కానీ అందరూ ఒక దగ్గర సమావేశమయ్యే విధంగా ఈ 2024 గడిచిపోతుంది. మనకు ఏం చేసాం మనం అసలు 2024లో అని ఒక సమావేశం పరుచుకొని, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం సమావేశపరుచుకొని, పల్లి వాతావరణం పల్లి ప్రాంతంలోని, పట్టణంలో అయితే ఒక వీధి ఉంటుంది, వీధి ప్రాంతంలో ఒక సమూహంగా ఏర్పడి, సంఘంగా ఏర్పడి చక్కగా కూర్చొని నెమరు వేసుకొని వారి యొక్క అనుభవాల్ని, పెద్దవారి యొక్క అనుభవాల్ని తెలియపరచడం, ఆ యువతంతా కూడా అవలంబించే విధంగా చూడడం, యువత కూడా చేసిన తప్పుల్ని ఒక్కసారి పరిశీలన చేసుకోవడం, ఇవన్నీ సమావేశపరిచి అందరం కూడా ఒక దగ్గర చేరుకొని నిజంగా భోజనాలతో, విందుతో మనం ఏదైనా ఆనందంతో మనం విందు చేసుకోవాలనుకుంటే ఆ విధంగా కూర్చొని మనం చర్చించుకున్న తర్వాత ఒక ఏదైనా ఒక శుభ కార్యక్రమం చేసుకునే విధంగా మనం కూడా ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకొని ఆ విధంగా చేసుకొని తదనంతరం భోజనానంతరం కూడా ఎవరికి వారు మాట్లాడుకున్న తర్వాత వెళ్ళిపోయి తెల్లవారుజామున సూర్యోదయం కాకముందు నూతన సంవత్సర ఉత్సవాలు, ఆంగ్ల సంవత్సరమైన నూతన సంవత్సరాలను జరుపుకోవాలి. అలా కాకుండా అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్ అంటుంటారు. అంటే రాబో సంవత్సరం 31. మరి 31ని ఎందుకంత ఉత్సాహంగా ఉండాలి అంటే ఉండకూడదని నేను అంటాను. అలాగని విచారంగా ఉండాలని కూడా నేను చెప్పను. 31ని ఒకసారి మనం చేసిన పొరపాటుల్ని ఒక పేపర్ మీద రాసుకోవడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం, ఈ పొరపాట్లని ప్రస్తావించడం, ఇలా చేయకూడదని ఇతరులకి మనం ఉద్బోధ చేయడం. మరి ఏం మంచి పనులు సాధించాం, మనం ఏం సాధించాం ఈ సంవత్సరం అంతా, ఏ అనుభూతులు పొందాం, ఏమైనా సాధించామా, ఏమైనా బహుమతులు పొందామా, లేకపోతే కుటుంబానికి అండగా ఉన్నామా, లేకపోతే మన వల్ల ఎవరికైనా సమాజానికి ఏమైనా ఇబ్బంది కలిగిందా, ఇవన్నీ ఒకసారి నెమరు వేసుకోవాలి. నెమరు వేసుకొని చక్కగా అందరం ఐకమత్యముతో ఉండడం చాలా గొప్ప విషయం.
అది. అంతేగాని విచ్చలవిడిగా తిరగడం, పెద్ద కేకలు వేయడం, అల్లరి చేయడం, ఈ సమాజంలో ఉన్న వ్యక్తుల్ని ఇబ్బందికి గురి చేయడం, కేకులు కట్ చేసుకోవడం, కొవ్వొత్తులు వెలిగించడం, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన విషయాలుగా ఖచ్చితంగా చెప్పచ్చండి. ఎక్కడుందండి ఈ సంస్కృతి? భారతదేశంలో ఏ మతస్థులైనప్పుడు కూడా ఆ సంస్కృతి మన భారతీయులు, భారతీయ సంస్కృతిని మనం అవలంబించాలి, పాశ్చాత్య సంస్కృతిని అవలంబించకూడదు. కొవ్వొత్తులు కరిగిస్తున్నామంటే కాలాన్ని కరిగించినట్టే కదా. అవి మండుతున్నాయి, మరి మన మనసు ఎందుకు మండదు? అయ్యో, 2024తో అనుబంధం మరికొన్ని గంటల్లో కోల్పోతున్నాం, 24 వెళ్ళిపోతుంది అంటే ఒక మనిషి వెళ్ళిపోతే ఎంత బాధపడతామో అలా బాధపడే విధంగా మరీ ఏడవడం కాకుండా బాధపడి ఒకసారి ఏంటి అసలు ఏమైనా పొరపాట్లు చేస్తాం, మరొకసారి చేయకూడదు, కొత్త సంవత్సరాన్ని ఆనందంగా స్వాగతిద్దాం అని ఈ విధంగా మనం చేసుకొని చక్కగా నూతన సంవత్సరానికి, గడిచిపోయిన సంవత్సరానికి వీడ్కోలు చెప్పడం సాంప్రదాయం. విచ్చలవిడిగా ఉన్మాదముతో ఏదో కేకలు వేసుకుంటూ, కేకులు కట్ చేసుకుంటూ, డ్రగ్స్ ఉపయోగిస్తూ, ఇట్లాగా క్యాండిల్స్ వెలిగించడం, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన విషయాలు, మానవాళికి చాలా చిరాకైన విషయాలు కూడా మనం చెప్పచ్చు. సంస్కృతి కూడా మన భావితరాలు ఏం నేర్చుకుంటారంటే మనం ఉంటే, మీకంటే చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు ఏం నేర్చుకుంటారు? ఇదే సంస్కృతి అనుకుంటారు. అందువల్ల మనం చేస్తున్న ప్రతి పని కూడా యువతరానికి ఒక ఆదర్శవంతంగా ఉండాలి. చక్కగా 10 గంటల వరకు, 11 గంటల వరకు మనం ఈ విషయాలన్నీ కూడా మననం చేసుకుంటూ చక్కగా అందరం ఒక దగ్గర కూర్చొని భోజనం, లేకపోతే కుటుంబ సమేతంగా కానీ మనకు నచ్చిన ఆహారం తీసుకొని హాయిగా ఒకసారి పొరపాట్లు, అది సమాజంలో అవ్వలేదు అనుకుంది, మన కుటుంబంలోనే పిల్లలు, భార్య, భర్త, కుటుంబ సభ్యులు, అమ్మ, నాన్న, నాన్నమ్మ, తాతయ్య, అమ్మమ్మ, తాత, ఇలా ఒక కుటుంబ సమేతంగా ఒక దగ్గర కూర్చొని మనందరం కూడా మన ఆలోచనలు, మన భావాలని, గతంలో చేసిన పొరపాట్లు ఇవన్నీ కూడా మనసు విప్పి మాట్లాడుకొని గడపడం చాలా గొప్ప విషయం కదండి. ఒకసారి ఆలోచించండి. కాబట్టి ముఖ్యంగా యువత తప్పకుండా మీరు ఇంకా లేదు ఆ విధంగా చేద్దాం అనుకుంటే సమాజాన్ని ఇబ్బంది పెట్టకండి, ఎవరిని ప్రలోభ పెట్టకండి, ఇబ్బందికరంగా ప్రవర్తించకండి, సక్రమంగా ఉండండి, ఉత్సాహాన్ని పొందండి. అంతే తప్ప విందులు వినోదాలకు లోను కాకండి, మత్తుమందులకు లోను కాకండి, ఇతరులు ఇబ్బంది పెట్టకండి, బైకుల ద్వారా వెళ్ళి ప్రమాదాలు తెచ్చుకోకండి, శబ్దాల కాలుష్యాన్ని కలిగించి అందరినీ ఇబ్బంది పెట్టకండి.
చెడు వ్యసనాలకు లోనై మీ యొక్క జీవితాలని కాల్చుకోకండి. ఇది నేను ఒక ఉపాధ్యాయుడిగా నా విద్యార్థులకే కాదు, గతంలో వెళ్ళిపోయిన విద్యార్థులంతా కూడా నేటి యువతగా ఉన్నారు, వాళ్ళందరికీ నేను అందిస్తున్నాను. మిమ్మల్ని ఏదో నేను ఏదో ఏదో భయభక్తులతో ఉండమనో లేకపోతే అణిగిమణిగి ఉండమనో చెప్పట్లేదు. నూతన సంవత్సరానికి స్వాగతం పలికే ముందు ఈ యొక్క పాత సంవత్సరానికి వీడ్కోలు చెప్పేటప్పుడు ఒక్కసారి మీరు చేసే తప్పులేంటి, మీరు ఏం చేశారు, ఏ మంచి చేశారు, ఒకసారి మననం చేసుకోమంటున్నాను నేను. మంచి ఉంటే పంచండి, చెడు ఉంటే కూడా తెలియపరిచి ఇలా చేయకూడదని చెప్పండి. ఇలా చేయడం వల్ల సమాజానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి రాత్రి 12 గంటల వరకు, 1 గంట వరకు మేల్కొని పాచి ముఖంతో ఆ కేకులు తిని అనారోగ్యాన్ని తెచ్చుకొని ఎక్కడ చూసినా ఆ యొక్క బిర్యానీ, మటను, చికెను, బిర్యానీ ఇలాంటివన్నీ కూడా ఆ సమయంలో తిని అనారోగ్యం పాలవకుండా చక్కగా మీరు మంచి ఆహారం తీసుకుంటూ ఆనందంగా గడుపుతూ హాయిగా నిద్రపోండి. ఉదయం తెల్లవారక ముందు నిద్ర లేవండి, చక్కగా ఇంటిల్లి పాది కూడా, అదేవిధంగా మిత్రులందరూ కూడా ఒకసారి ఆనాటి కాలంలో మనకి ఉత్తరాలు కానీ గ్రీటింగ్స్ కానీ ఇచ్చి ఒక పండగ వాతావరణం ఉండేదండి. చిన్నప్పుడు ఒక 100-200 గ్రీటింగ్స్ కొని ప్రతి స్నేహితుల దగ్గర ఇంటికి వెళ్ళి మరి ఇచ్చేవారు, వాళ్ళ దగ్గర తీసుకునేవారు. ఉత్తరాల ద్వారా మంచి మంచి భావాల్ని ముందుగానే ఆ రోజుకి అందే విధంగా పోస్ట్ చేసేవారు. మరి ఇప్పుడు అవకాశం, టెక్నాలజీ పెరిగింది, మొబైల్స్ ఉన్నాయి, మొబైల్స్లో మెసేజ్లు పెడుతున్నాం. మరి ఆ మెసేజ్లు కూడా చాలా ఆనందంగా సమాజానికి ఉపయోగపడే విధంగా మంచి మంచి విశేషాలతో తెలియపరచడం మంచిది. తెల్లవారగానే శుచిగా స్నానం చేసి అభ్యంగ స్నానం, తలార స్నానం చేసుకుంటూ కొత్త బట్టలు ధరించి చక్కగా మన భారతదేశ సంస్కృతి ప్రకారం తిలకధారణ చేసుకోవడం, లేకపోతే ఒక చక్కగా చక్కని వస్త్రాలను ధరించి ఇంటి ముందు చక్కగా రంగవల్లులు సంక్రాంతికి వేసే ముందు, రాబోయే సంక్రాంతికి సూచికగా సంక్రాంతికి వేసే ముందునట్టు చక్కగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ పలకరిస్తూ, తెలిసిన వారిని తెలియని వారిని అందరినీ పలకరిస్తూ, అందరూ స్నేహితులు చేసుకుని ప్రవర్తిస్తూ, అవసరమైతే అందరూ కలిపి స్నేహితులందరూ కూడా ఏదో ఆనందకరమైన విషయం దగ్గర ఒక సినిమాకనో లేకపోతే ఒక మంచి వాతావరణానికనో వెళ్ళి ఆనందంగా గడపవచ్చు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా. ఆ రోజంతా కూడా మంచి వాతావరణంలో గడపడం, అదేవిధంగా చక్కగా ఒక ప్లాన్ వేసుకోవడం. వచ్చే సంవత్సరం, కొత్త సంవత్సరం ఎలా అనుభవిద్దాం, చేసిన తప్పుల్ని ఎలా తప్పించుకుందాం, ఎలా వాటిని రాకుండా చూసుకుందాం, నూతన సంవత్సరంలో మనం ఏం చెయ్యాలి, మన భవిష్యత్తు ఏంటి, విద్యార్థులైతే ఎలా చదువుకోవాలి, ఒక టైం టేబుల్ వేసుకోవడం, ఇలా ఒక ప్రణాళికబద్ధమైన జీవితాన్ని అలవాటు చేసుకోవాలి. 2025కి మీరు స్వాగతం పలకండి. మంచి వాతావరణంతో పలకండి, ఆనందంతో పలకండి, మంచి భావాలతో పలకండి, ఒక ప్రణాళిక పూర్వకంగా పలకండి. గడిచిపోయిన కాలాన్ని ఒక్కసారి నెమరు వేసుకొని, అయ్యో కాలమంతా వృధా చేశాను నేను, ఇక్కడి నుంచైనా నేను 2025లో కాలాన్ని వృధా చేయకూడదు. ఆ కాలంలో ప్రతి క్షణం కూడా విలువైనదే. బంగారములో ప్రతి తేకు విలువ ఉన్నట్లు కాలంలో ప్రతి క్షణానికి విలువ ఉంది అని గుర్తిస్తూ కాలాన్ని వృధా చేయకుండా ఆ కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ విద్యార్థులైనా, యువత అయినా, పెద్దవాళ్ళైనా, ఎవరైనా కాలాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా గడపండి. ఒక సంవత్సరం గడిచిపోతుందంటే మన ఆయుస్సు ఒక సంవత్సరం కోల్పోతున్నామని అర్థం కదండి. అలా కోల్పోతున్న ఆయుస్సుకి మనం ఎందుకు ఆనందంగా గడుపుతాం ఆలోచించండి ఒకసారి. అలా అని భయపడడం కాదు, కొత్త సంవత్సరం స్వాగతం పలుకుతాం. పాత సంవత్సరంలో, గడిచిపోయిన సంవత్సరంలో అనారోగ్యకరమైన వాతావరణంలో బ్రతికాం, ఆరోగ్యకరమైన వాతావరణంలో బ్రతుకుతాం మనం. అనారోగ్యకరమైన సమాజానికి ఇబ్బంది కలిగించే విషయాలు చేస్తాం. అలా చేయకుండా సమాజానికి ప్రయోజకరమైన విషయాలు చేద్దాం అని ఇలా బేరీజు వేసుకోండి. ఇలా వేసుకొని 2025ని ప్రతి ఒక్కరూ ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా నూతన సంవత్సరాన్ని ఆస్వాదించండి. ప్రణాళికబద్ధంగా జీవించడానికి మీరు కొన్ని ఆలోచనలు చేసుకోండి. యువత తొందరగా సెటిల్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. అనవసరంగా తిరిగి కాలక్షేపం చేయడానికి ఇష్టపడకండి. సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి, ఆగదు కాలం, కెరటం ఎవరి కోసం ఆగవు. అందువల్ల ఆ కాలాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోకపోతే ఏ కాలాన్ని అయితే నువ్వు కిల్ చేస్తున్నావు అదే కాలం నిన్ను చంపుతుంది. కాలాన్ని మనం చంపకూడదు, సద్వినియోగం చేసుకోవాలి.
కాబట్టి ఇలా నేను ఒక ఉపాధ్యాయుడిగా చెబుతున్న విషయాలు ఆకలింపు చేసుకోండి. మీతో పాటు నేను పాటిస్తాను. నేను కూడా మనిషి అనేవాడు ప్రతివాడు కాలాన్ని ఎక్కువ మంది దుర్వినియోగం చేసుకుంటూ కొన్ని తప్పులు కూడా చేస్తూ ఉంటాం. ఇకపై అలా చేయకుండా ఉండడానికి ఒక ప్లాన్ వేసుకోవడం, సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా చేయాలి, ఎందుకు అనవసరమైన తిరుగులు తిరగడం, అనవసరమైన అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు ఎందుకు ఏర్పాటు చేసుకోవడం, ఇలా మనం చేసుకోవాలి. మరి గత సంవత్సరం ఉన్న 2024 ఆరోగ్యపరంగా నాకు చాలా నష్టాన్ని కలిగించింది. అలాగని దాన్ని తిట్టుకోవడం కాదు, ఆరోగ్యపరమైన నష్టం కలిగింది అంటే అనారోగ్యకరమైన కారణాలు ఏమైనా చేశామేమో, అలా చేయకుండా ఉండడం, రాబో సంవత్సరంలో అనారోగ్యం లేకుండా ఉండి సక్రమంగా ఉండడం, ఇలా ఒక ఆలోచనగా చేసుకొని మనం బ్రతకాలి. నేను కూడా అంతే. ఈరోజు 31 వరకు కూడా నేను కొంచెం ఈ గతంలో జరిగిన యాక్సిడెంట్స్, తద్వారా ఈ యొక్క సయాటికా పెయిన్, ఇవన్నీ నన్ను ఇప్పటికీ కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాయి. అంటే 2024 ఒక విధంగా నాకు ఇబ్బందికరమైన సంవత్సరంగానే భావిస్తాను. అలానే దాన్ని తిట్టుకొని నేను ఆ సంవత్సరంలో ఏమైనా ఇంకా ఆ బాధలు 2025కు ఉండకూడదని, అలా ఉండకూడదంటే నేనేం చేయాలి, ఇలా ఒక ప్లాన్ ప్రకారం నేను ఉండడానికి ప్రయత్నం చేస్తాను. మీరు కూడా అదే విధంగా ఉండండి. సద్వినియోగం చేసుకున్న కాలాన్ని, భారతీయ సంస్కృతిని కాపాడుకుందాం. పాశ్చాత్య సంస్కృతి మనకు అంత మంచిది కాదండి. నూతన సంవత్సరాన్ని, ఆంగ్ల నూతన సంవత్సరాన్ని మనం సోదరభావంతో ఆస్వాదిద్దాం. మన తెలుగు సంవత్సరాన్ని ఉగాది నాడు దిగ్విజయంగా చేసుకుందాం, సత్సంప్రదాయంగా చేసుకుందాం. ఇది నేను నూతన సంవత్సరానికి యువతకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు, అందరికీ, ముఖ్యంగా విద్యార్థులకు చెడు వ్యసనాలకు లోను కాకండి. ఇప్పటి నుంచే మీరు ఆ అలవాట్లు పడ్డారంటే భవిష్యత్తులో మీ యొక్క జీవితం సర్వనాశనం అయిపోతుంది. అందువల్ల చెడు వ్యసనాలకు లోను కాకండి. ఈరోజు మనకి ఆనందకరంగా ఉన్నటువంటి అనేక రకమైన ఆహార పదార్థాలు కానీ, మిగతా ఆకర్షణీయమైన పదార్థాలు కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటాయని మాత్రం మర్చిపోకండి. అది నేను అంటే ప్రత్యక్షంగా మీకు డైరెక్ట్ చెప్పలేకపోతున్నాను, పరోక్షంగా ఇండైరెక్ట్గా మీకు చెబుతున్నాను, ఒకసారి మీరు అర్థం చేసుకుంటారని. కాబట్టి ఆకర్షణ ఎప్పుడూ కూడా మత్తు మందు లాంటిది. ఆ మత్తు ఉన్నంత వరకే ఆకర్షణ ఉంటుంది. ఆ మత్తు పోయిందా, ఆకర్షణ పోయిందా, అంతే, ఇంకా మనకి ఎందుకు పనికిరాదు. అందువల్ల ఆకర్షణ ఎప్పుడు లోను కావద్దు, చాలా ప్రమాదం. కాబట్టి మరి మీ అందరికీ కూడా 2024 సంవత్సరానికి వీడ్కోలు మనందరం పలుకుదాం. దానికి చాలా ఎక్కువగా ఏదో చెయ్యాలి, ఇది ఎలా చెయ్యాలి, అలా చెయ్యాలి అని పెట్టుకోకుండా ఒక మనందరి కుటుంబ సభ్యులుగా ఉంటూ ఒక మంచి ఆలోచనల ద్వారా, అది మెసేజ్ రూపంలో కావచ్చు, వేరే రూపంలో కావచ్చు, ఫోన్ ద్వారా కావచ్చు, కలిసి వెళ్ళి కావచ్చు, ఆ విధంగా చేయడం. నేను కూడా అదే చేస్తాను. అదేవిధంగా రేపు రాబోతున్నటువంటి నూతన సంవత్సరం 2020 సంవత్సరానికి ఆనందంగా అందరూ స్వాగతం పలుకుతూ ఒక ప్రణాళికబద్ధంగా చక్కగా మంచి ఆలోచనలతో ఉంటూ భారతదేశ సంస్కృతిని కాపాడుతూ యువతంతా కూడా ఎంతో ఉన్నతంగా ఎదగాలని నా ప్రియమైన విద్యార్థులను, యువతను అందరినీ ఆశీర్వదిస్తున్నాను. నేను ఒక తెలుగు ఉపాధ్యాయుడిగా నా ఆశీర్వచనాలు మీ అందరికీ కూడా ఉపయోగపడతాయి. మీ భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరికొన్ని గంటల్లో రాబోతున్న నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు నూతన సంవత్సరంలో ఉండవలసిన పరిస్థితులను, నూతన సంవత్సరంలో ఎలా ఉండాలో అనే ఒక రకమైన ప్రణాళికను మీరు రచించుకోవాలని, మంచి విషయాలుంటే సమాజానికి తెలియపరచాలని, చెడు విషయాలను విడిచిపెట్టాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ అందరి మిత్రుడు జామి సత్యనారాయణ.